పైన నుంచి ఇంకో లారీ వస్తుంది. వాడు ఆగడు, నాది కోసం నా దారి రహదారి అని వాడు వచ్చేస్తాడు. వ్యూ పాయింట్ మామూలుగా లేదు కదా,
వాడు చూపెట్టు
అర్థం కాలా.
రోడ్డు గేలు పెట్టా.
ఓకే ఓకే ఓకే, అసలు చాలా బాగుంది.
అంటే నేను మరిగా చెప్తున్నాను, మరిగా మాట్లాడుకుంటా
This is Kanyakumari. లేవు లేవు సాయి స్వామి లేపు, ఒక షార్ట్ కొనుక్కోమందరు కానీ
బొమ్మలు కొనుక్కు
వచ్చేసినాం కన్యాకుమారి. పెద్ద పెద్దగా ఉన్నాయి చర్చిలు, మామూలుగా లేవు చర్చిలు, పెద్ద పెద్దగా ఉన్నాయి, మామూలుగా లేవు.
పట్టేస్తాడు స్తంభాలకి. దేవుడు కాదు ఏంటంటే
సిమెంట్ ఇది ఎక్కడంటే
బైబిల్ కొనేస్తాడు ఉన్నాయి మా ఇంటికాడ మా అమ్మ దగ్గర.
ఏమో మరి అన్నీ ఏంటంటే మనకు తెలియదు.
సన్సెట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటాయి సన్సెట్.
కుమారి లొకేషన్కి వచ్చేసాం విజయవంతంగా. మనకి ఫోర్ డేస్ అయింది అంటే బయలుదేరిన డే తోటి. కన్యాకుమారి బీచ్
తెలుగు ఓకే బాబా.
ఎనభై ఎనభై రూపాయలు అంట ఒకటి.
ఎంబట్టు ఎంబట్టు ఎంబట్టు
అచ్చా అచ్చా, మనకెందుకు ఆల్రెడీ కళ్ళజోడు ఉంది మనకు, మనకు అవసరం పడవి. ఎనభై రూపాయలు అంట బాబాయ్ దగ్గర చాలా బాగున్నాయి. కొన్నా కొనొద్దురా, స్పెట్స్ కొన్నాడు యాభై రూపాయలు పెట్టి. వచ్చే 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 మనం బీచ్కి వెళ్ళి బీచ్ చూద్దాం. బాగానే ఉంది బాగానే ఉంది. మేము కస్టమర్లను తీసుకొచ్చి వాళ్ళని ఎటు పంపినాము, మేమైతే బీచ్ కురుకుతున్నాం చూడటానికి. బ్యాగులు ఫుల్ బాగున్నాయా, తీస్తున్నాయి షార్ట్లు షటర్లు బయటకు తీసాను. షార్ట్లు షటర్లు బయటకు తీసారు అమ్మడానికి. ఇంకా చలి పెట్టిద్దని మొత్తం షటర్లు ఏమున్నాయి ఇక మొత్తం. కేరళ వాళ్ళ బట్టలు అవి. అమ్మకుట్టి డ్రెస్సా, that is అమ్మకుట్టి డ్రెస్. భయ్యా బియ్యా అంటున్నారంటే వీళ్ళు హిందీ వాళ్ళయ్యా.
ఇదేనంటున్నారు.
కేరళ కొబ్బరి బొండాలంటే చూడటానికి కొబ్బరి ఉండదు కానీ వాటర్ అయితే ఫుల్గా ఉంటాయి. థర్టీ రూపీస్ అంట ఈచ్ వన్. బెటరే. మనం ఏంటి వ్లాగ్ చేస్తున్నాం, ఫోన్ లాక్కుని పోరుగా చచ్చిపోతాం ఎత్తుకోలే కింద లేక. కన్యాకుమారి బీచ్కి అయితే వచ్చేసాం. అది టెంపుల్ అనుకుంటా, చాలా లాంగ్లో ఉంది. పెద్ద టాచూ ఉంది అక్కడైతే. అక్కడ పోవటానికి అయితే ఫీజు ఛార్జ్ చేస్తున్నారు. ఈ బోట్ల మీద వెళ్తారు అనుకుంటా. హండ్రెడా హండ్రెడ్ రూపీస్ అంట. అది ఇక్కడ చిన్నయన్ని అందులో నడుస్తాం. నడిచి వెళ్తున్నారయ్యా అందరూ, బోట్లో కాదు నడిచి వెళ్తున్నారు.
అవును స్వామి, డబ్బులు ఇస్తే
డబ్బులు ఇచ్చి ఎండలో ఉసుకలో నడిచిపోతారులే. పద మనం పైకి వెళ్దాం పవద్దులే. కానీ
నేను
కానీ కానీ ఏం చేస్తున్నారు స్వామి?
కేరళలో తీసుకుందాం అనుకున్నా అసలు కేరళ టైప్ చీర,
ఏంటి ఏంటి రెడీ చేస్తున్నారు? టెంపరీ పర్మనెంటా?
మళ్ళీ నవ్వుతురా అని
ఏంటి పెద్ద బొమ్మ పెడుతుండగా ఆయన.
లైట్ ప- పట్టు తగిలే లాంటిది కొంటున్నా చిలుకలే.
ఏమంటే ట్యాబ్లో ఆపరేట్ చేస్తానుగా
సరే
బాబు చిలకరావు, ట్యాబ్లో ఆపరేట్ చేసేసిండు టాటూని.
ఈ వీడియో కాల్ చేస్తే నీకు నచ్చింది తీసుకో.
సూపర్. అచ్చా,
సరే
ఏంటి బీచ్ అయిపోతున్నావా? బీచ్ బొమ్మ అయిపోతున్నావా ఏంటి?
సరే మరే
అంత పెద్దది ఎందుకు బాబు నీకు?
తెస్తా తెస్తా కొంటా.
ఇవన్నీ సామాలా స్వామి?
నీకు మీ చెల్లెకేగా.
నువ్వు స్వామి చరణమయ్యప్పని కొట్టించుకో.
ఏంటి
సరే ఇది అయిపోయాకటే
అదిగో
మేము రాను
మీరు వెళ్ళొస్తారా?
సీత సీతకోక చిలుక.
మీరు వెళ్ళొస్తారా?
వామ్మో ఎండలేములేండి, ఎండ బాగుంది, మీరు పోయిరండి.
అంత దూరం పోము మేము. ఎట్ట దిగి అట్ట ఎక్కి అటు బండి కాడికి. టైం ఎంత అయింది చూడు, టైం ఎంత అయింది చూడు.
అంటే హండ్రెడ్ రూపీస్ అక్కడ ఛార్జ్ చేస్తారు. చూడండి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి.
ట్యాచూ రకాలు ఇవన్నీ,
మళ్ళీ ఇక ఈవినింగ్ ఒక దర్శనం
ట్యాచూ రకాలు. వచ్చేసాం వాటర్ దగ్గరికి. నేను వేలు నడుస్తుంటే వీళ్ళందరూ పక్కన నడుతున్నారు. బ్రో స్వామి ఇటు రండి, పక్కన నడుతున్నారండి దారిలో. ఓ వాటర్ పెరిగినాయి. ఏంటిది? ఇదేంటి పక్కన గృహమా? డ్రస్సులు. చిలకరసం ఎంత కనుక్కోకుందాం. వీళ్ళెవరు? అమెరికా వాళ్ళు అనుకుంటా వాళ్ళు. అమెరికా వాళ్ళు కూడా చూడటానికి వచ్చారా కన్యాకుమారిని? మనం రావట్లే, మనం ఫస్ట్ ఇన్ని సంవత్సరాలకి. మనం కాదులే, నేనే ఫస్ట్. ఏం గాలి వస్తుంది అచ్చా. ఇక్కడ దిగడానికి మన కాకినాడ బీచ్ టైప్ లేదు ఇందులో. దిగడానికి మొత్తం రాళ్ళు చూడటమే, దిగే సెక్షన్ లేదు కదా ఇక్కడ. అది చూసాం, దిగే సెక్షన్ లేదు ఇక్కడైతే. చూద్దాం మరి ఆయన ఎవరు నాకు తెలియదు కానీ కట్టడానికి అయితే బాగానే మధ్యలోకి వెళ్ళి కట్టారు. అప్పుడు వాటర్ లేవు అనుకుంటా, వెనకపోయి ఉంటాయి. రాయి ఉందిగా, రాయి మీద పెట్టి కట్టేశారు.
వాటర్ ఉంటాయి కానీ
చాలా బాగుంది కదా చూడటానికి కూడా బాగుంది. మొత్తం ఫోటో షూట్ ప్లేస్ ఇది. ఇక్కడ అందరు ఫోటోలు దిగడం కానీ, ఫోటో దిగడానికి కానీ, లేదంటే వాళ్ళ కెమెరా వాళ్ళతో తీసుకోవడానికి కానీ ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ దిగే అంత అయితే వాటర్ ఏం లేవు, మనకి బీచ్ టైప్లో అయితే లేదు, యావరేజ్గా ఉంది. చూడటానికి అయితే వ్యూ పాయింట్ అయితే బాగుంది. మధురై వరకు అయితే చేరుకున్నాం. మన వాళ్ళు మా వెహికల్లో ఉన్న స్వాములు అయితే దర్శనానికి వెళ్ళారు. నైన్ థర్టీ వరకు దర్శనం ఉందంట. ఇక మా వాడైతే పడుకున్నాడు, మొత్తం మనోడే డ్రైవ్ చేసింది కాబట్టి పడుకున్నాడు. వెనకాల సీట్లో పడుకోవడానికి నలుగురు సీట్లు ఉంటుంది కానీ ఆయన హైట్ వాళ్ళు చాలట్లేదు. ఎక్కడో పార్కింగ్ పెట్టుకున్నాం, దోమలు అయితే తిరగొచ్చేస్తున్నాయి. జోక్ ఏంటంటే నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ట్యాబ్లెట్లు వేసుకొని ఇప్పుడే కొంచెం రికవరీ అయ్యి పైకి లేచా. డబల్ డ్రైవర్ రావడం ప్లస్ అయింది, ఎందుకంటే మనకు అలవాటు లేని పని కదా. ఇంత లాంగ్ ఎప్పుడు మనం సోలోకి రాలేదు, అందుకని మనం ఇంత దూరం లాంగ్ డ్రైవ్ చేయాలని చెప్పేసి మనకి తెలిసిన పర్సన్ ఉంటే తీసుకొని వచ్చిన. టెంపుల్ అయితే చాలా బాగున్నాయి కదా ఇక్కడ మొత్తం టెంపుల్. ఇక్కడ మనకి మధురైలో ఉన్నాం. మధురై పార్కింగ్ కాడికి రావడానికి చిన్న వే, అసలు ఆ వేలో నుంచి రా ఆ వేలో నుంచి రావాలంటే అసలు ఇది పార్కింగ్ దారా ఏం దారా అన్నది కూడా అర్థం కాదు. పార్కింగ్ కాడికి వచ్చిన దాకా కూడా వాళ్ళని నడుపుకుంటూ వచ్చినాం. ఇదేంటి టెంపుల్ పైన ఏదో పెట్టారు, కేరళ వాళ్ళు అన్నీ వింత వింతగా తయారు చేస్తారు ఏంటో. ఇందులో నుంచి అయితే ఒక కారు వెళ్ళింది ఇందాక. మరి కారు కింద కార్ పార్కింగ్ ఉందో మనకైతే తెలియదు. పైన అయితే రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు. వెహికల్ లోనికి పోవడానికి వీలు లేకుండా ఈ గే- ఈ రాడ్లు అయితే పెట్టారు, గేట్లు పెట్టారు. ఈ బయట పెడుతున్నారు వెహికల్ మొత్తం కూడా. ఎవరితో నన్ను సరదాగా మాట్లాడటానికి కూడా ఇక్కడ తెలుగు ఎవరికి రాదు, మొత్తం తమిళే. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ కంచి, కంచి కానీ ఏంటండి కింద పడుకున్నాడు, పడుకుండా పడిపోయిండు. కంచి కానీ అరుణాచలం కానీ వెళ్ళాలి. ఫుల్ డ్రింక్ చేసినట్టు ఉన్నాడు. టెంపుల్ ఇటే ఉందనుకుంటా, మనకైతే అంత ఐడియా లేదు. నేను కూడా ఫస్ట్ టైం రావటం. లోనికి వెళ్ళి చూద్దాం. లోనికి వెళ్ళాలన్నా భయం అవుతుంది, ఎందుకంటే అంత చీకటి కొంత ఏం లేదు. పైన చూడండి ఎట్లా ఉన్నాయి బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ కలర్స్ వేసి మంచిగా ఉన్నాయి. కాకపోతే చీకటి కొంత వద్దులే, బయటికి వెళ్ళిపోదాం. వాటర్ అంత తడిచే చూడండి, బంగ్లాలు ఉన్నట్టు ఉన్నాయి. అవసరమైతే వెళ్ళేటప్పుడు అటు నుంచి వెళ్ళేటప్పుడు మనం అక్కడ ఫోటో దిగొచ్చు ఆ టెంపుల్ ముందర ఖాళీ అయిపోతే. ఎందుకంటే మనకు దర్శనానికి వెళ్ళిన స్వాములు వచ్చేటానికి చాలా టైం అయింది. రాడో ఫ్రంట్ ఉండే టెంపోని మనకి అన్నీ ఖాళీ చేశారని చెప్పేసి మన వెనక పెట్టారు, మనం వెనక్కి వెళ్ళిపోయినాం. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్నారో లేదో, వీళ్ళు వచ్చే వరకు మనం వెహికల్లో ఉండాలి. మన వాళ్ళు వస్తే వీళ్ళని తీపియాలి పార్కింగ్లో. మనం కూడా బండ్ల కాడే కూర్చున్నాం, ఎందుకంటే ఇక్కడ ఖాళీ ఏం లేదు, అటు తిరగడానికి కూడా ఏం లేదు. దోమలు మటుకు ఫుల్. ఫ్యాన్ అన్న ఎలా అంటే మావాడు దోమలు ఎరగొట్టేస్తే గురక తీస్తుందంటే ఫ్యాన్తో పని లేదు, బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయినాను అర్థం. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మా పరిస్థితి. లైక్ చేయండి వీడియోకి, నెక్స్ట్ పార్ట్ కూడా పెడతా. ఎందుకంటే మనం టెన్ మినిట్స్ కంటే ఎక్కువ వీడియో అయితే అప్లోడ్ చేయలేం. మనం అప్లోడ్ చేసినా చూడరు అనుకోండి, స్కిప్ చేసేస్తా ఉంటారు. అందుకే సెవెన్ టు టెన్ మినిట్స్ వరకు అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు ఫోర్ డేస్ అయింది, ఇంకొక త్రీ డేస్ ఉంది, మొత్తం సెవెన్ డేస్ మనకి ఇది ప్యాకేజ్.